రాస్తే ఎక్కువ మనకు ఇన్సూరెన్స్ వస్తుంది. మరి ఆ విధంగా రాస్తూ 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 పోయేసి యావరేజ్ ఈల్డ్ అనేది తగ్గిపోయింది. ఇది లాస్ట్ 7 ఇయర్స్ డేటా తీసుకుంటారు. పంట కోత ప్రయోగాల్లో 7 సంవత్సరాల డేటా తీసుకుని దాంట్లో బెస్ట్ 5 ఇయర్స్ ఈల్డ్ తీసుకొని, సీసీ ఈల్డ్ తీసుకొని దాన్ని యావరేజ్ చేస్తారు. ఆ యావరేజ్ నుంచి ఇప్పుడు ఏదైతే మనకు ప్రజెంట్ వచ్చిందో, అంటే థ్రెషోల్డ్ ఈల్డ్ క్యాలిక్యులేషన్ అది ఉందిలేండి, ఇప్పుడు వచ్చిన ఈల్డ్ మైనస్ చేస్తే మనకు వేరియేషన్ వస్తే అక్కడ ఇన్సూరెన్స్ అంత వస్తుంది. సపోజ్ ఒక 100 కేజీలు వచ్చింది అనుకుంటాం. ఒక లాస్ట్ 5 ఇయర్స్ నుంచి ఒక ఎకరానికి ఒక 100 కేజీలు వచ్చింది, మనకు 50 కేజీలు వచ్చింది. పంట కోత ప్రయోగాలు 50 కేజీలే వచ్చింది. అప్పుడు ఈ లాస్ట్ ఇయర్ 5 ఇయర్స్ యావరేజ్ నుంచి ఈ ఇయర్ తీసేస్తే 50 కేజీలు తీస్తే 50% వేరియేషన్ అనేది ఉంది. అప్పుడు ఎంత వస్తుంది ఇన్సూరెన్స్ పర్సెంటేజ్? 50% ఇన్సూరెన్స్ వస్తుంది. అంటే సపోజ్ నీకు సమ్ ఇన్సూరెన్స్ వాల్యూ 30,000 ఉందనుకో ఒక పంటకి, ఆ దాంట్లో మనం 50% 15,000 మీకు ఇన్సూరెన్స్ వస్తుంది, అట్లా వస్తుంది. కానీ మనం ఏమైందంటే ఈ తక్కువ రాసి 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 విలేజ్ లెవెల్ ఈల్డ్స్ మీరు మీ ఏఎస్ అడిగితే చెప్తారు యావరేజ్ ఈల్డ్స్ ఎంత ఉన్నాయి. దాన్ని బేస్ చేసుకుని ఆల్రెడీ మీకు చాలా తక్కువ వచ్చేసింది. ఎందుకంటే మనము ఈ మనకు సరిగ్గా వర్షాలు పడకపోవడము, లేదంటే బెంగాల్ గ్రామంలో ఏదైనా విల్ట్ వచ్చి అట్లా నష్టపోయినప్పుడు మనకు ఆల్రెడీ ఈల్డ్ చాలా తక్కువ. సపోజ్ ఒక ఎకరానికి మామూలు బెస్ట్ ఈల్డ్ అంటే 8 నుంచి 10 క్వింటాలు వస్తుంది బెంగాల్ గ్రామ్ పప్పు శనగ. మరి ఈ సంవత్సరం ఆ 2 క్వింటాలే వచ్చింది అనుకో సపోజ్ వస్తుంది అనుకో సీసీలో. లాస్ట్ ఇయర్ 5 ఇయర్స్ యావరేజ్ ఒక 2 క్వింటాలు 3 క్వింటాలు ఉంది, ఎంత 3 క్వింటాలు అనుకో. ఆ 5 ఇయర్స్ యావరేజ్ 3 క్వింటాల నుంచి ఈ 2 క్వింటాలు చేస్తే పర్సెంటేజ్ ఎంత వస్తుంది? దాన్ని బట్టి ఒక 20%, 25%, 30% వస్తుంది sum insurance. Last year average 2 ఉందనుకోండి, ఈ సంవత్సరం 2 వచ్చింది అనుకోండి 0.
జీరో జీరో
మరి మాకు ఇన్సూరెన్స్ రాలేదంటే విలేజ్ టు విలేజ్, మరి మీకు విలేజ్ యూనిట్ వచ్చిందా మండల యూనిట్ వచ్చిందా అనేది కూడా వేరియేషన్ ఉంటుంది. విలేజ్ యూనిట్ అయినప్పుడు అభ్యర్థిలో ఇన్సూరెన్స్ రావచ్చు, తురుకులో రాకపోవచ్చు, మామూలులో రాకపోవచ్చు, రావచ్చు, అట్లా వేరియేషన్ ఉంటుంది. కాబట్టి ఇది కూడా మీరు తెలుసుకొని
సార్, ఇంకొకటి వేరే మండలాలు వచ్చిందనేది వాళ్ళు క్వశ్చన్ సార్.
ఎస్
వాళ్ళు కరెక్ట్ మేనేజ్ చేస్తూ ఉంటారు.
వాళ్ళ ఈల్డ్ యావరేజ్ ఈల్డ్స్ వేరే ఉంటాయి, మీ విలేజ్ యావరేజ్ ఈల్డ్స్ వేరే ఉంటాయి. అట్లా దీనికి అదే మీకు సపోజ్ వాతావరణ బీమా ఉందనుకో, అక్కడ కూడా మండల యూనిట్ తీసుకుంటాడు. అంటే ఆ మండలంలో ఎంత రెయిన్ ఫాల్, టెంపరేచర్ ఎంత ఉంది, విండ్ స్పీడ్. కానీ ఇక్కడ ఏదైతే ప్రధానమంత్రి ఫసల్ బీమాలో అన్ని వేరే సేమ్ అనేది రాదు, ఇన్సూరెన్స్ వేరియేషన్స్ ఉంటాయి. ఎందుకంటే విలేజ్ ఇన్సూరెన్స్ ఉంటుంది కాబట్టి ఇది ముఖ్యంగా మీరు తెలుసుకోవాలి. మరి ఇక్కడ దీన్ని దేనికి కట్టాలి తెలిసింటారు, కానీ మీకు తెలుసాలి కదా, మనకు తెలుసాలి ఏ కంపెనీకి వాతావరణ బీమా ఇన్సూరెన్స్ ఏ అకౌంట్ క్రెడిట్ చేస్తాం, Axis bank. Axis bank మీకు అకౌంట్ డీటెయిల్స్ ఇచ్చినారు వాళ్ళు. ఇచ్చినారా? ఎక్కడ బ్రాంచ్ అది? Account number okay, account ఏపీకి ఉంటారు. అదే మనకు దీంట్లో ప్రధాన ఫసల్ బీమాలో ఏ అకౌంట్ కడతారు?
Insurance company.
AIC.
Insurance company.
AIC దానికి వీళ్ళది AIC, Agriculture Insurance Company of India Limited వీళ్ళది. వాళ్ళది ఫ్యూచర్ జనరల్ ఇన్సూరెన్స్. ఆ కంపెనీ వాళ్ళు డీల్ చేస్తారు. ఫ్యూచర్ జనరల్ ఇన్సూరెన్స్ దీంట్లో ఉంటుంది.